ఎవరైనా మాట్లాడితే అరెస్ట్ చేసేస్తున్నారు, దారిలోనే అరెస్ట్ చేసి ఇళ్ళకి పోయి అరెస్ట్ చేస్తున్నారు. తెల్లవారుజామున నిన్న మన వాళ్ళని ఇంటికి పోయి అరెస్ట్ చేసేసారు. ఏమంటే వేరే ఎవరో పార్టీ నాయకుడు వస్తున్నారంటే మన పార్టీ నాయకులు అరెస్ట్ చేయాలి, వేరే పార్టీ నాయకులు వచ్చినా మన పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తారు, ముఖ్యమంత్రి వచ్చినా మన నాయకులను అరెస్ట్ చేస్తారు, ప్రధానమంత్రి వచ్చినా మన నాయకులను అరెస్ట్ చేస్తారు, ఎవరు వచ్చినా మన వాళ్ళని అరెస్ట్ చేసేది. ఎందుకంటే పోరాడేవాళ్ళు అంటే భయం ప్రభుత్వానికి. మనకేమైనా ఓట్లు ఉన్నాయా, సీట్లు ఉన్నాయా, మనం ఏం చెప్పుకోవట్లే ఘనంగా. మన ఓట్లు లేవు సీట్లు లేవని ఎగతాళి చేస్తున్నారు మనల్ని. ఓట్లు సీట్లు లేని పార్టీని చూసి ఎందుకు పాలకవర్గాలు భయపడుతున్నారు, ఎందుకు పోలీసులు నిర్బంధాన్ని విధిస్తున్నారు, ఎందుకు మన మీద నిఘా, నిరంతర నిఘా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసుల మీద, మన సంఘాల మీద, మన కార్యకర్తల మీద, నాయకుల మీద నిరంతర నిఘా. అంటే మనం అంటే భయపడుతున్నది ఏ రోజైనా మళ్ళీ తిరిగి నేను చెబుతున్న కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఒక రోజు వస్తుంది, ఆ రోజు కోసం మనం పోరాడాలి అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఈ రోజు దాకా వాళ్ళది రోజు, రేపు వాళ్ళది కాదు, మనకు కూడా ఒక రోజు వస్తుంది. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ వస్తే పేదరికాన్ని నిర్మూలిస్తుంది, సమానత్వాన్ని సాధిస్తుంది. మరి ఎక్కడైనా చేసామా? కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ప్రతి చోట చేసాం. ఈరోజు దేశంలోనే మనకి అధికారం లేదు పెద్దగా, కానీ కేరళలో రాష్ట్ర ప్రభుత్వం చాలా పరిమితమైన అధికారం, పరిమితమైన అధికారం ఉన్న కేరళని ఈరోజు దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దింది. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాల్సి వచ్చింది. మానవాభివృద్ధిలో ఈరోజు కేరళ నెంబర్ వన్ స్థానంలో ఉంటే మోడీ రాష్ట్రం గుజరాత్ పద్నాలుగో స్థానంలో ఉంది. అదే ఘనత మంది. ఈరోజు చదువుకున్న వాళ్ళు కావచ్చు, సంపదలో కావచ్చు, రోజువారీ ఆదాయంలో కావచ్చు, అన్నింటిలో కూడా మొదటి స్థానంలో ఉంది కేరళ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మన రా అమరావతిని ఏం చేస్తామంటున్నాడు, హబ్బు, ఒక క్వాంటం హబ్బు చేస్తామని, IT చేశాను. ప్రచారాలు చేసుకుంటే రాదు. IT హైదరాబాద్లో కాదు, హైదరాబాద్ కన్నా ముందు బెంగళూరు. కుటుంబానికి ఒక రెండు ఎకరాల పొలం వస్తే, రెండు ఎకరాల కుటుంబానికి వస్తే వాళ్ళ ఆదాయం లక్ష రూపాయలు వస్తుంది సంవత్సరానికి, కౌలు ఉండదు, పెట్టుబడి ప్రభుత్వమే సహాయం చేయొచ్చు, పండించిన పంటని కోఆపరేటివ్లు పెట్టి గిట్టుబాటు ధరకు అమ్మొచ్చు. అది చైనా చివరిలో మనకు వచ్చింది. ఇప్పుడు క్వాంటం హబ్ అంటారు. క్వాంటం ప్రపంచం మనకన్నా ముప్పై నలభై ఏళ్ళు ముందుంది ప్రయోగాల్లో. రేపో మాపో కంప్యూటర్ కూడా వస్తుంది. ఇప్పుడు తెచ్చాడు పెట్టి మేమే సాధించామంటాడు. ఇప్పుడు కంప్యూటర్ తెచ్చి ఒకటి తెచ్చాడు పెట్టేసి మేమే దీన్ని సాధించామంటారు. వీటి వల్ల ఉపయోగం ఏముంది? పబ్లిసిటీ కార్యక్రమాల వల్ల ఉపయోగం ఏముంది? ఈరోజు చైనా ప్రపంచంలో అమెరికాని కూడా దాటి పోయేంత వేగంగా అభివృద్ధి ఉంది. ముప్పై ఐదేళ్లలో ఆశ్చర్యకరమైన అభివృద్ధిని సాధించింది. ఎలా సాధ్యమైంది? చైనా కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉంది, అక్కడ సోషలిజం ఉంది, అందువల్ల ముప్పై అంత వేగంగా అభివృద్ధి సాధించింది. అక్కడ భూములన్నీ ఉమ్మడి ఆస్తులు, వ్యక్తిగత ఆస్తి లేదు, భూముల మీద వ్యక్తిగత ఇది లేదు.
ఎవరైనా మాట్లాడితే అరెస్ట్ చేసేస్తున్నారు, దారిలోనే అరెస్ట్ చేసి ఇళ్ళకి పోయి అరెస్ట్ చేస్తున్నారు. తెల్లవారుజామున నిన్న మన వాళ్ళని ఇంటికి పోయి అరెస్ట్ చేసేసారు. ఏమంటే వేరే ఎవరో పార్టీ నాయకుడు వస్తున్నారంటే మన పార్టీ నాయకులు అరెస్ట్ చేయాలి, వేరే పార్టీ నాయకులు వచ్చినా మన పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తారు, ముఖ్యమంత్రి వచ్చినా మన నాయకులను అరెస్ట్ చేస్తారు, ప్రధానమంత్రి వచ్చినా మన నాయకులను అరెస్ట్ చేస్తారు, ఎవరు వచ్చినా మన వాళ్ళని అరెస్ట్ చేసేది. ఎందుకంటే పోరాడే వాళ్ళు అంటే భయం ప్రభుత్వానికి. మనకేమైనా ఓట్లు ఉన్నాయా, సీట్లు ఉన్నాయా, మనం ఏం చెప్పుకోవట్లే ఘనంగా. మన ఓట్లు లేవు సీట్లు లేవని ఎగతాళి చేస్తున్నారు మనల్ని. ఓట్లు సీట్లు లేని పార్టీ చూసి ఎందుకు పాలకవర్గాలు భయపడుతున్నారు, ఎందుకు పోలీసులు నిర్బంధాన్ని విధిస్తున్నారు, ఎందుకు మన మీద నిఘా, నిరంతర నిఘా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసుల మీద, మన సంఘాల మీద, మన కార్యకర్తల మీద, నాయకుల మీద నిరంతర నిఘా. అంటే మనం అంటే భయపడుతున్నది ఏ రోజైనా మళ్ళీ తిరిగి నేను చెబుతున్న కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఒక రోజు వస్తుంది, ఆ రోజు కోసం మనం పోరాడాలి అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఈ రోజు దాకా వాళ్ళది రోజు, రేపు వాళ్ళది కాదు, మనకు కూడా ఒక రోజు వస్తుంది. అందువల్ల కమ్యూనిస్ట్ పార్టీ వస్తే పేదరికాన్ని నిర్మూలిస్తుంది, సమానత్వాన్ని సాధిస్తుంది. మరి ఎక్కడైనా చేసామా? కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ప్రతి చోట చేసాం. ఈరోజు దేశంలోనే మనకి అధికారం లేదు పెద్దగా, కానీ కేరళలో రాష్ట్ర ప్రభుత్వం చాలా పరిమితమైన అధికారం, పరిమితమైన అధికారం ఉన్న కేరళని ఈరోజు దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దింది. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాల్సి వచ్చింది. మానవాభివృద్ధిలో ఈరోజు కేరళ నెంబర్ వన్ స్థానంలో ఉంటే మోడీ రాష్ట్రం గుజరాత్ పద్నాలుగో స్థానంలో ఉంది. అదే ఘనత మంది. ఈరోజు చదువుకున్న వాళ్ళు కావచ్చు, సంపదలో కావచ్చు, రోజువారీ ఆదాయంలో కావచ్చు, అన్నింటిలో కూడా మొదటి స్థానంలో ఉంది కేరళ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మన రా అమరావతిని ఏం చేస్తానన్నాడు, హబ్బు, ఒక క్వాంటం హబ్బు చేస్తామని, I T చేశాను. ప్రచారాలు చేసుకుంటే రాదు. I T హైదరాబాద్లో కాదు, హైదరాబాద్ కన్నా ముందు బెంగళూరు. దయతో పేదవాళ్ళని ఏ కార్పొరేట్ కంపెనీ కూడా ఉద్ధరించదు. ఇది చరిత్ర. మన దేశంలో కాదు, ఏ దేశంలో చేయలే, అవతరించలా. పేదరికం పోవాలంటే ఎలా? కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వస్తేనే పేదరికం పోతుంది, దోపిడీ పోతుంది, సమానత్వం వస్తుంది. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ రానివ్వరు. ఎవరినైనా రాణిస్తారు, కమ్యూనిస్ట్ పార్టీని మాత్రం రానివ్వరు. కమ్యూనిస్ట్ పార్టీ మీద ప్రజలకు విశ్వాసం లేకుండా నిరంతరం తప్పుడు ప్రచారం చేస్తుంటారు. కమ్యూనిస్ట్ పార్టీ ప్రజలను కూడగట్టకుండా నిరంతరం అణిచివేత చేస్తుంటారు. ఇప్పుడు కరేళ్ళలో భూ పోరాటం చేస్తున్నారు. మా మా భూములు ఇవ్వం, భూ పోరాటం అంటే వాళ్ళ భూములు వాళ్ళు కాపాడుకోవడానికి, రైతులు వాళ్ళ భూములు వాళ్ళు కాపాడుకోవడానికి పోరాటం చేయాల్సి వస్తుంది. రైతులు రైతులకి పొలం లేని వాళ్ళకి పొలం ఇవ్వాల్సి ఉంటే ఉన్న